సెవెంటీన్లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను. దాని తర్వాత టీవీలో ఎంత చేశాను, టూ ఇయర్స్ ముందు రవితేజ గారితో సినిమా చేశాను, ఇంకా చేస్తానున్నాను, మధ్యలో డైరెక్ట్ చేశాను. సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవటానికి. It's like it's like riding a bicycle. మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకుంటాం. అది it's a part of life, making films and being in films.
అకిరా నందన్ ఎప్పుడు తీసుకొస్తారు?
అబ్బా, ఒక్కటి కూడా మీరు వదలరు నాకు. I'm also waiting. నేను మాట మాటికి పదే పదే ప్రతిసారి మీడియా ముందు ఏదో చెప్పినా అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా నా I'm waiting. I'm the mother. నేను తల్లి కదా, కన్న తల్లి నేను. సో మీ అందరికన్నా నాకు ఎంత ఉంటుంది. But it is his wish. అతను ఎప్పుడు అంటే అంతే.
ఓజీలో ఏమన్నా చిన్న పార్ట్ వేసారా?
చూసారా? లేటెస్ట్ ఏ సినిమా చూసారు?
మూవీస్
కావాలి ఇప్పుడు దీని ఐశ్వర్యకి సినిమాకి ఏం కనెక్షన్ చెప్పండి?
వన్ మేడం, పార్ట్ టూ అయిపోయింది.
శ్రీధర్ గారు రైట్.
మీరు శ్రీధర్ గారిని అడగండి. నాకు ఎంత నచ్చిందంటే నేను నిన్న నేను ఆంధ్రాలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు. అంటే I had done it long time ago, but it was more like running for shoot. నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు now I understand why Andhra is called the rice bowl of India. అంటే కళ్ళు నిండి, my eyes అంటే కళ్ళు నిండిపోయింది నాకు, just to see the banana and the coconut plantations and the full rice paddy fields. You guys are very lucky మీరు ఇక్కడ ఉంటున్నారని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.